Hi friends, welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఉద్యోగ భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ అత్యంత కీలకమైన సమాచారాన్ని అందించింది. పీఎఫ్ ఖాతాదారులు తమ ఖాతాలోని నగదు నిల్వను సరిచూసుకోవడం, అత్యవసర సమయాల్లో డబ్బును విత్డ్రా చేసుకోవడం లేదా పాస్బుక్ వివరాలను డౌన్లోడ్ చేసుకోవడం వంటి ఆన్లైన్ సేవలను పొందాలంటే ఇకపై universal account number U A N activation తప్పనిసరి అని స్పష్టం చేసింది. ఎవరి యూఏఎన్ నెంబర్ అయితే యాక్టివేషన్లో ఉండదో అటువంటి చందాదారులకు ఎటువంటి ఆన్లైన్ సేవలు అందుబాటులో ఉండవని you EPFO తేల్చి చెప్పింది. సోషల్ మీడియా వేదికగా అవగాహన. ఈ నిబంధనపై అవగాహన కల్పించేందుకు ఈపీఎఫ్ఓ తన అధికారిక సోషల్ మీడియా ఎక్స్ ఖాతాలో ఒక పోస్టును ఉంచింది. ఈపీఎఫ్ సేవలు నిరంతరాయంగా పొందాలంటే యూఏఎన్ యాక్టివేషన్ తప్పనిసరి అని పేర్కొంటూ చందాదారులు తమ నెంబర్ను సులభంగా ఎలా యాక్టివేట్ చేసుకోవాలో వివరించే ఆరు దశల విధానాన్ని కూడా అందులో పొందుపరిచింది. పీఎఫ్ ఖాతా ఉన్నవారి ఉద్యోగి వెంటనే ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో క్లెయిమ్స్ లేదా ఇతర సేవల విషయంలో ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా చూసుకోవచ్చని సూచించింది.